ఈ వన్ ట్వంటీ క్రోర్స్ కూడా సరిపోక కలెక్టర్స్ ఆధ్వర్యంలో ఉన్న ఫండ్స్, ప్రభుత్వ ఫండ్స్ అడిషనల్గా కూడా యూజ్ చేసి ఖర్చు పెట్టినట్టుగా చూపించి వాళ్ళ జేబులు నొక్కేశారు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఈ అలిగేషన్ నేను చేయట్లేదు. నంద్యాల ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ, ప్రస్తుత ఎమ్మెల్యే ఆమె ఆమె ఒక స్టేట్మెంట్ ఎలిగేషన్ చేస్తూ వన్ ట్వంటీ క్రోర్స్ అవినీతి కాదు ఇది, ఆడుదాం ఆంధ్ర అనేది ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఇందులో అధికార దుర్వినియోగం చేసి మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్, పైసల్ని దోచుకొని పంచుకొని తిన్నారు అని ఎమ్మెల్యే అఖిల ప్రియ గారు కూడా ఈ మధ్య కాలంలో ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా కొంతమంది ప్రముఖులు కూడా రకరకాల వెర్షన్స్ని, అలిగేషన్స్ని వినిపిస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది అని. వీటన్నిటి మీద ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ ఒకటి చేశారు, వేశారు. విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ముప్పై పేజీలు, thirty pages of vigilance enquiry report, vigilance enquiry completed and report was submitted to the D G P of Andhra Pradesh. వీళ్ళు డీజీపీ దగ్గరకు వచ్చిన థర్టీ పేజెస్ విజిలెన్స్ రిపోర్ట్లో పూర్తి స్థాయిలో రోజా లేదా ఆ టీం ప్రభుత్వ సొమ్ముని అధికార దుర్వినియోగం చేసి భారీ ఎత్తున లూటీ చేసినట్టుగా వాస్తవాలతో సహా documentary evidences with proofs submit చేశారు. ఆ డీజీపీ నుంచి రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రోజా గారిని అరెస్టు చేయటమే తరువాయి అనేది టాక్ వినిపిస్తూ ఉంది. అయితే ఇందులో ఇంకొక టాక్ కూడా వినిపిస్తూ ఉంది. కూటమిలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలని అరెస్టు చేయటం అనే దానికి కాస్త డెలిగేట్ అంశం అనేది ఆయన సంశయిస్తున్నట్టుగా మనకి కొంత సమాచారం వస్తూ ఉంది. ఎందుకంటే గతంలో పేర్ని నాని భార్య పేరుతో పీడిఎస్ రైస్ పెద్ద స్కామ్, అక్రమంగా దందా చేశారు. అది పూర్తిగా అందరికీ అర్థమైంది విత్ ప్రూఫ్స్. అయినప్పటికీ ఆమె మహిళ కదా, ఆమెను అరెస్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని మేనమేసాలు లెక్క పెట్టుకుంటూ అరెస్ట్ చేయలేదు. అంటే ఈ అంటే మహిళని అరెస్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ఒక యాంగిల్లో మానవతా దృక్పథంతోనో ఇంకొక వేరే రీజనో తెలియదు. అదేవిధంగా రోజాని కూడా ఒక మహిళని ఎందుకు అరెస్ట్ చేయటం అన్నీ ఏమన్నా ఆలోచించి వదిలేస్తారామో అని ఒక అనుమానం ప్రజల్లో ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కూటమి శ్రేణులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తుంది ఏంటంటే ఈ రోజాకి ఈ స్కామ్లో అరెస్ట్ చేయాలి అని.